Hello everyone, welcome to Aryahi vlogs and tips. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ మన వీడియోలో అష్టాదశ శక్తిపీఠాల్లో 11వ శక్తిపీఠంగా పిలువబడుచున్న గిరిజాదేవి టెంపుల్ని మీకు చూపిస్తున్నాను. నేను రీసెంట్గా మా చెల్లి వాళ్ళ ఇంటికి కటక్ వెళ్ళినప్పుడు నియర్ బై ప్లేసెస్లో సెర్చ్ చేసినప్పుడు అక్కడికి 1.5 అవర్ జర్నీలో ఈ అష్టాదశ శక్తిపీఠం ఉందని చూపించింది. ఒకరోజు ఈ శక్తిపీఠం దర్శించుకోవడానికి ప్లాన్ చేసుకున్నాము. నాతో పాటు మీరందరూ కూడా చూసేయండి. ఈ వీడియోలో ఈ శక్తిపీఠం వివరాలు, ఇక్కడికి ఎలా వెళ్ళాలి, అవన్నీ డీటెయిల్స్ కూడా షేర్ చేస్తాను. ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. సతీదేవి మరణం తర్వాత శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రంతో సతీదేవి దేహాన్ని ఖండించారు కదా. అలా ఖండించిన శరీర భాగాలు కొన్ని చోట్ల పడి శక్తిపీఠాలుగా వెలసాయి. అందులో ముఖ్యమైనవి 18 శక్తిపీఠాలు. అందులో ఒడిశాలోని జాజ్పూర్లో ఉన్న గిరిజాదేవి టెంపుల్ 11వ శక్తిపీఠంగా పిలువబడుతుంది. కటక్ నుంచి గంటన్నర టైం అయితే పడుతుంది. మేమైతే ఓన్ వెహికల్ అయితే ఆ రోజు బుక్ చేసుకొని టెంపుల్కి అయితే వెళ్ళాము. టెంపుల్ ముందర ఇక 50 రూపీస్కి ఇలా కొన్ని పువ్వులు అయితే తీసుకున్నాము. టెంపుల్ ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుందండి. మనం లోపలికి వెళ్ళిన తర్వాత గిరిజాదేవి టెంపుల్ ఇలా కనిపిస్తుంది. ఇక్కడికి వెళ్ళే వాళ్ళకి ఒకటే ఒక సజెషన్ అండి, ట్రాన్స్పోర్ట్ అనేది సరిగా ఉండదు. సరిగ్గా చూసుకొని సరిగ్గా ప్లాన్ చేసుకొని అయితే వెళ్ళండి. ఈ శక్తిపీఠాన్ని చేరుకునేందుకు మనకి జాజ్పూర్లో అయితే రైల్వే స్టేషన్ లేదు, కానీ నియర్ బై జాజ్పూర్ రోడ్ అని చెప్పి రైల్వే స్టేషన్ అయితే ఉంటుంది. కోల్కతా వెళ్ళే ట్రైన్స్ అన్నీ మ్యాక్సిమం ఆ స్టేషన్లో అయితే ఆగుతాయండి. అక్కడ నుంచి మీకు ఒక half an hour 40 minutes journey అయితే ఉంటుంది. కానీ ట్రాన్స్పోర్ట్ అయితే సరిగా ఉండదు. బస్సెస్ కూడా ఎప్పటికో వస్తాయండి. ఆటో బుక్ చేసుకుంటే ఒక 700 అలా తీసుకుంటారు. టెంపుల్ లోపల కన్నా టెంపుల్ బయట ఇలా ఒక సెట్ 100 రూపీస్ అండి. ఇందులో కొబ్బరికాయలు, వస్త్రం, దీపం, గాజులు, సింధూరం అన్నీ ఇస్తారు. అదే టెంపుల్ లోపల కనుక తీసుకున్నట్లయితే చాలా కాస్ట్ చెప్తారండి. టెంపుల్ లోపలైతే 300, 400, 500 కూడా చెప్తారు. మొత్తం కూడా సెట్ ఏమి ఉండదు. ఇలా ఫస్ట్ సెట్ తీసుకున్న తర్వాత కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళిన తర్వాత ఇలా దీపం వెలిగించుకోవాలి. మనకి ఆంధ్ర తెలంగాణ టెంపుల్స్లో అయితే ప్రత్యేక దర్శనం, సర్వదర్శనం అని ఇలా లైన్ క్యూ అన్నీ ఉంటాయి కదండి. కానీ ఒడిశాలో అయితే అలా ఏమి ఉండవండి. మనం ఇక్కడ లోపల పంతులు గారికి ఒక 100 రూపీస్ అలా ఇస్తే వాళ్ళు లోపల వరకు తీసుకెళ్ళి మనకి అర్చన జరిపిస్తారు.
ఈ 11వ శక్తిపీఠమైన గిరిజాదేవిని మీరు కూడా చూసేయండి. ఈ స్థలంలో అమ్మవారి యొక్క నాభి భాగం పడిందని చెప్తారు. అందువల్ల ఈ క్షేత్రాన్ని నాభిగయ అని అంటారు. ఇక్కడ అమ్మవారిని గిరిజాదేవి, బిరిజాదేవి, విరాజదేవి అని రకరకాలుగా పిలుస్తారు. ఈ క్షేత్రం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే ఇక్కడ పిండ ప్రదానం కూడా గుడి లోపల జరుగుతుందండి. ఇది ఆలయం లోపలలోనే ఈ బావి ఉంటుందండి. ఇందులో మన పెద్దవాళ్ళకి శ్రాద్ధకర్మలు, పిండ ప్రదానాలు చేస్తారు. అలానే ఈ క్షేత్రానికి దగ్గరలో వైతరణి నది ఉంది. ఇక్కడ పిండ ప్రదానం చేస్తే స్వర్గలోక ప్రాప్తి చెందుతుందని ప్రతీతి. మేము ఈ గుడికి వెళ్ళినప్పుడు పంతులు గారు ఏం చెప్పారంటే, ఇక్కడ పిండ ప్రదానాలు చేసిన తర్వాత అవేవి కూడా వాళ్ళు క్లీన్ చేయరంటండి. వాటికి అవే కింద నుండి అలా వెళ్ళి గంగలో కలిసిపోతాయని చెప్పారు. ఇక్కడ బిరిజాదేవి గుడితో పాటుగా మనకి జగన్నాథ స్వామి టెంపుల్, శివాలయాలు, హనుమాన్ టెంపుల్ అన్నీ కూడా ఈ గుడి ఆవరణలో ఉంటాయి. వాటన్నిటిని కూడా దర్శనం చేసుకోండి. చైత్ర నవరాత్రి సమయాల్లో ఎక్కువ సంఖ్యలో భక్తులు వచ్చి ఇక్కడ బిరిజాదేవిని దర్శించుకుంటారు. ఈ క్షేత్రానికి వచ్చి బిరిజాదేవిని దర్శించుకోవడం వల్ల 7 తరాల మోక్షాన్ని పొందవచ్చునని అంటూ ఉంటారు. సతీదేవి శరీర భాగాలు పడి మొత్తం 51 శక్తిపీఠాలు అయితే వెలసాయి. అందులో ముఖ్యంగా అష్టాదశ శక్తిపీఠాలని ముఖ్యమైన శక్తిపీఠాలుగా పరిగణిస్తారు. ఈ శక్తిపీఠాలని దర్శించుకోవడానికి చాలా దూరం నుంచి కూడా వస్తారండి. అలానే గుడి పరిసరాల్లో మనకి శివలింగాలు కూడా ఉంటాయి. వాటిని కూడా దర్శనం చేసుకోండి. ఇక్కడ చాలామంది అమ్మవారిని ఏదైనా కోరిక కోరుకొని ఇలా ఒక చెట్టుకి వస్త్రాలు అయితే కడుతున్నారు. దూరం నుంచి వచ్చే వాళ్ళకి ఒకటే ఒక్క సజెషన్ అండి, ఏంటంటే మనకి ఇక్కడ ట్రాన్స్పోర్ట్ సరిగా ఉండదు. అలానే ఉండడానికి కూడా అంత సౌకర్యాలు అయితే ఉండవండి. అవన్నీ కూడా మనం ముందుగానే చూసుకొని అయితే ఇక్కడికి రావాలి. మ్యాక్సిమం ఏంటంటే మనకి మార్నింగ్ టైంలోనే దర్శనం చేసుకునేలాగా ఏర్పాటు అయితే చేసుకోవాలండి. మనకి ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్ కూడా దూరంగానే ఉంటుంది. అలానే బస్ స్టాండ్ కూడా మనకి సరిగా ట్రాన్స్పోర్ట్ అయితే ఉండదండి. బస్సెస్ కూడా ఎప్పటికో వస్తాయి. ఇబ్బంది పడకుండా ముందే అంతా ప్లాన్ చేసుకుని అయితే రండి. అలానే ఇక్కడి వరకు వచ్చిన వాళ్ళు కంపల్సరీ ఒడిశాలో ఉన్న భువనేశ్వర్ అలానే పూరి జగన్నాథ స్వామిని కూడా దర్శించుకునే వెళ్ళండి. అవి కూడా ఒరిస్సాలో చాలా ప్రసిద్ధిగాంచిన దేవాలయాలు. ఈ గిరిజామాత దేవాలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే మనకి గుడి లోపలే ఒక బావి ఉంటుందని చెప్పాను కదండి. అక్కడ మన పెద్దవాళ్ళకి పిండ ప్రదానాలు అయితే చేస్తారు. ఇంకా అంతేకాకుండా ఈ గుడికి దగ్గరలోనే వైతరణి నది ప్రవహిస్తుంటుంది. అక్కడ కూడా పిండ ప్రదానాలు చేస్తారు.
మేము వెళ్ళిన రోజైతే కొంచెం జనాలు అంటే తక్కువగానే ఉన్నారండి. సమ్మర్ టైంలో వెళ్ళాం కాబట్టి అంతగా ఎవరూ లేరు. ఈ శక్తిపీఠాన్ని దర్శించుకోవాలనుకునే వాళ్ళు మాత్రం ముందుగానే అంతా ప్లాన్ చేసుకుని వెళ్ళండి. మాకైతే దర్శనం చాలా తొందరగా అయిపోయింది, అంత రష్ అయితే లేదండి. ఇవాళ వీడియో ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని ప్లేసెస్ అయితే చూపించడానికి ట్రై చేస్తాను. Thank you for watching.